హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి అన్నయ్యకి ఇంకా బావకి అనమాట. 600 గ్రాముల రైస్. ఇక్కడ వచ్చేసి ఇది ఏం కర్రీ?
అది తలకాయ కర్రీ, తలకాయ కర్రీ, ఇది బోటి కర్రీ, ఇక్కడ ఇది పకోడీ అన్నట్టు, క్యాబేజీ పకోడీ.
తలకాయ కూర. ఇక్కడ బోటి, క్యాబేజీ పకోడీ.
బావ కూడా సేమ్, ఇది పకోడీ, ఇది తలకాయ కర్రీ, ఇది బోటి.
ఈ
ఇంటింత పెట్టుకున్నాము, వీళ్ళే తయారు చేసి ఇంట్లో. ఈరోజు తలకాయ ఉన్న బోటి తీసుకొచ్చి అక్క మధ్యలోకి పోతుంది అటు. సిగ్గుపడుతుంది కెమెరా ముందర రావడానికి.
కాకపోతే లాస్ట్ టైం నాతో తిండి పోటీలో పాల్గొన్నది
తిండి పోటీలో పాల్గొని ఓడిపోయింది కాబట్టి సిగ్గుపడుతుంది ఎక్కువ.
మంజులక్క, అమ్ములు వాళ్ళిద్దరు కలిపి 600 గ్రాములు తింటే నేను ఒక్కదాన్ని 600 గ్రాములు తిని గెలిచిన అనమాట. లాస్ట్ టైం తిండి పోటీలో మీరు చూడొచ్చు. ఈ తిండి పోటీలో 600 గ్రాముల రైస్తో పాటు ఈ కర్రీలు కూడా వాళ్ళకి
ఇక్కడ పక్కపొంటి కుంభకర్ణుడు లేకుంటే నేను కూడా ఇద్దరితోనే ఛాలెంజ్ చేస్తా. కానీ
ఆల్రెడీ అన్నయ్యకి అలవాటు తిండి పోటీలలో, అందుకోసమని అన్నయ్యతో పాటు బావ ఉండబోతున్నాడు అనమాట. లేకపోతే ఎవరైనా అన్నయ్యకి సాయం చేయడానికి ఇంకో వాళ్ళని ఎవరైనా తెస్తే బాగుండు. ఎందుకంటే నేను కూడా వాళ్ళిద్దరు తింటా అంటే నాకు మస్తు ఘోరంగా అమ్మో అమ్మో టెన్షన్ ఎక్కువైపోయింది అసలు.
ఇప్పుడు పోయిన వీడియో ముచ్చటెందుకు, ఉన్న వీడియో గురించి మాట్లాడదామని నాకు అనిపిస్తుంది. ప్లీజ్ ఏమనుకోకు వర్షి.
అవునవును, సరే సరే మాట్లాడు. మరి నీకు తలకాయ కూర ఇష్టమా, బోటి ఇష్టమా?
నాకు అంటే దీనిలో ఏది ఇష్టం లేదు.
ఏది ఇష్టం లేదు? ఎందుకు?
పప్పు అన్నం ఇష్టం, లేకుంటే ఇంతంత చికెన్ ముక్క ఏదైనా ఎత్తి ఇష్టం.
ఓకే.
ఈ పకోడీ కొంచెం ఇది కొంచెం పకోడీ ఇష్టం, కానీ ఇప్పుడు తింటే అది నవ్వులుకుంటుంటే కలవది.
సరే చూద్దాం మరి ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారు ఏందనే చూద్దాం.
ఎవరు గెలుస్తారని చూద్దాం. బాగా ఏమైనా పైసలు పెడతావా?
పైసలా?
భయపడతా అని పెట్టాడు, దెబ్బకైనా వీడు అంటే భయపడ్డట్టే. సుశీలా నేను చెప్పినా పైసలు పెడతా బావ, 50,000 50,000 అట్లా పెడతావా?
50,000 50,000.
అంటే తినడు కదా ఎట్లా, నా నమ్మకం ఉంది గెలుస్తానని. పెడతావా పెడతావా?
అబ్బో!
దెబ్బకి భయపడ్డాడు కానీ అయిపోయింది.
నువ్వు బుక్కలు పెద్ద పెట్టి భయపెడతావు, ఇప్పుడు ఛాలెంజ్కి పైసలు ఎక్కువ అని భయపెడతాను, ఎదుటి వారిని భయపెట్టడని బలా బావా చెప్పు నువ్వైతే.
అదే లేదు
అనే మీకే కర్రీ ఇష్టం మరి? తలకాయ ఇష్టమా, బోటి ఇష్టమా?
తలకాయ లేదు, నా తలకాయ అప్పుడప్పుడు ఫోన్ చేసి నా తలకాయ తినడు ఇష్టం, ఈ తలకాయ కాదు.
ఓకే. ఓకే.
ఫోన్ చేసినప్పుడల్లా తలకాయ తింటాడు, ఒక 2 గంటలన్నా మాట్లాడతాడు బావ.
2 గంటలు ఏం మాట్లాడతారు మీరిద్దరు?
అంటే నేను చెప్తాను తింటాడు, అదే నా తలకాయ తినడు.
అయితే అన్నయ్యకి ఫేవరెట్ చారు అని అంటే నాకు చారు అంటే ఇష్టం అని నాకైతే తెలుసు. ఒకసారి చారు అన్నం పెడితే మాత్రం మస్తు జెట్ స్పీడ్లో తిన్నాను.
అది అందుకనే చారన్నం ఎప్పుడు బావకి
పెట్టద్దు,
పెట్టడం జరుగుతలేదు.
పెడతలేము. ఎందుకంటే
అప్పుడు కూడా నువ్వు గెలవలేలే కదా. కానీ మరి లేట్ చేయకుండా తిండి పడు.
అప్పుడు కూడా గెలవ నేను గట్టిగా దొబ్బుతున్నామే చెయ్యి తెలుసా,
నువ్వు తోపుతే నేను వేరే వేరే ఊర్లో పోయి పడతావు అది.
అది ఇట్లా గట్టిగా దొబ్బుతాను వేడబడతాను అన్నట్టు.
అయ్యో ఏదో ఇట్లా అన్న తీయరాదు.
ఘోరంగా నాకు బస్తు బాగా అనిపించింది తెలుసా, మనసు ఎట్లా అనిపిస్తుంది తెలుసా బావ.
అబ్బా అబ్బా, ఎక్సర్సైజ్ చేసే కండలున్న నువ్వే అట్లా అనుకుంటే.
ఏడ కండ ఇక్కడ కండలేవు కొండలేవు కానీ
మరి లేట్ చేయకుండా తిండి పొడి స్టార్ట్ చేద్దాం. కర్రీలు అయిపోవాలి, పకోడీ కూడా అయిపోవాలి.
ఈ లైట్ పెట్టడం ద్వారా, లైట్ పెట్టి వీడియో వల్ల మొత్తం చెమటలు, అంటే లైట్ వేడి లైట్ పెట్టిల్లు, ఇటేమో ఫ్యాన్లు అన్ని బంద్ చేసిల్లు, చెమటలు బీభత్సంగా చెమటలు వస్తున్నాయి.
అవును.
బావ నిలబడతాను, నేను ఒకటి తెల్లబడతాను. అబ్బా నేనైతే తెల్లగా ఉన్నా.
<laughs>
ఓకేనా?
సరే.
స్టార్ట్ చేద్దాం బాబా. నీకేది ఇష్టం బాబా, బోటియా తలకాయ?
ఇక ఇష్టం అంటే షారుఖ్ అని బోటితోటి ఓకే.
అంటే దీనిలో ఏమి ఇష్టం అంటానా?
బోటి బోటి.
బోటి. నాకు దీనిలో ఏమి ఇష్టం అంటే పకోడీ ఇష్టం. <laughs> 1 ఓకే చెప్తావా నువ్వు చెప్తావా? ఏ మధ్యవర్తి ఎందుకున్నావే?
నేను ఆల్రెడీ తినున్నా కాబట్టి వీళ్ళిద్దరు తింటారు, లేకపోతే వీళ్ళతో పాటు నేను కూడా తినేదాన్ని. రెడీ, 1 2 3 స్టార్ట్. అన్నయ్య ఎప్పటికీ బావ నా మీద గెలుస్తాను, ఈసారి బావని గెలవనీయద్దు.
నా పకోడీ తీసే కానీ పకోడతోని పకోడీ అయిపోవాలి, ఇది అయిపోవాలి.
అన్నయ్య పోవాలా? అన్నయ్య బావని అసలు గెలవనీయకు, ఎప్పటికి నా మీద ఘోరంగా గెలుస్తాను, నువ్వు అసలు గెలవనీయద్దు. తిని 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 ఫాస్ట్ తిను అన్నయ్య.
బాగా బోటిది సూప్ లాగా వచ్చింది, నాకేమో అంత తట్టి తట్టి చేసిండు.
ఏదో ఒకటి బావ షేర్ చేసేటప్పుడు ఎట్లనో వచ్చింది.
బోటి మొత్తం పోసుకున్నాడు. బోటి అంటే అంత పానం కావచ్చు మొత్తం.
పోసుకో బావ, నువ్వు కూడా టకటక తిను.
బోటి
బోటి ఏమన్నది, కూరలన్నీ అయిపోవాలన్నావు.
కూరలు అయిపోకుండా మంచిది, అన్నం అయిపోవాలి.
అమ్మా మెల్లగా మాట మారుతాండు అన్నయ్య. మీరు అస్సలు నర్వస్ కాకండి, ఫాస్ట్ ఫాస్ట్ తినండి. ఆ తలకాయ సూప్ పోసుకోండి సప్పు దాకా. ఇప్పుడు మరి ఎప్పటికీ రాజిరెడ్డి అన్నయ్యకి ఫోన్ చేసి తలకాయ తినే బాబా తలకాయ పోటీలో గెలవబోతున్నాడా లేదా అనేది చూద్దాం.
ఈ మందులక్క అంత ఆగమం వండింది.
అయ్యో,
ఎట్లా తింటానా బా తిండి?
అంటే అన్నయ్యని అడిగితే అన్నయ్య మంచినే వండినావు అని చెప్పు కావచ్చు మంజులక్కకి. బావకు మాత్రం అట్లా అనిపించదు కదా, రెస్టారెంట్ వాళ్ళు చెఫ్స్ అట్లా చేస్తేనే బాగా నచ్చుతుంది. ఇంట్లో చేసినా ఎవరు చేసినా వంకలు పెడతాడు.
పకోడీ అయిపోవాలి.
పకోడీ కాకుండా ఏమో కాదు.
మెల్లగా చెప్తాను, భయపెడతాను. అన్నయ్య అన్నం అయిపోతుందని నేను టకటక ఎంకరేజ్ చేసినా లేదో ఒకడైపోవాలి, ఇది అయిపోవాలి, అదైపోవాలి అని భయపెడతాడు. ఈ ఎప్పుడైనా ఈ మిషన్ ఎంబడ పెట్టుకొని వస్తాము. ఈ కొలిసి మరి ఒక మెతుకు అటు ఇటు కాకుండా ఉండాలి ఖచ్చితంగా, ఎందుకంటే పోటీ అన్నప్పుడు సమానంగా ఉంటేనే కదా ఎవరు గెలుస్తారు ఏందనేది క్లిష్టంగా తెలుస్తూ ఉంటుంది.
వాస్తవమే.
అట్లా ఈ కర్రీలు కూడా జోకి పెట్టుడే, ఒక్కొక్కటి 300 గ్రాములు ఉన్నాయా 200 గ్రాముల? ఇది 250 అనుకుంటా నాకు తెలిసి.
300 ఇది
ఇది 300, ఇది 250 ఉంటుంది. ఇంకా పకోడీ అయితే అట్లా పెట్టేసినాం.
పీసులు అయిపోయినాయి.
మంజులక్క పక్క నుంచి సపోర్ట్ చేస్తుంది. అన్నయ్య బాగా భయపెడతాడు, భయపడకు అన్నయ్య, నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా తిను. ఒకటే జననం, ఒకటే గెలుపు, ఒకటే బావ పాట. ఇప్పుడు అటుపక్కకి ఎవరున్నా వాళ్ళకే అంకితం చేయబోతున్నా నేను, ఎందుకంటే వాళ్ళే గెలవాలని. ఎప్పటికి భావన మీద నన్ను భయపెట్టి గెలుస్తానే ఉన్నాడు.
ముక్కలు.
అన్నయ్య బావ అట్లనే భయపెడతాడు, ముక్కలు కూడా అయిపోతాయి, మీరు తినండి. ఎందుకంటే బావది ఇది ఉంది, ఏంటి ఇది బోటి.
బోటీలో ముక్కలు ఉండవు, నీ ముక్కలు అయిపోవాలని చెప్పిన.
సరే, నీది క్యాబేజీ పకోడీ ఉంది కదా అన్నయ్య, ఫాస్ట్ ఫాస్ట్ అన్నయ్య తొందరగా ముక్కలన్నీ తినేసి బొక్కలన్నీ వారేయండి తొందరగా.
అయిపోయింది అయిపోయింది.
పకోడీ పకోడీ అయిపోవాలన్నావు కదా బావ.
అంటే బాగా అయిపోలే, ఎట్లా బాగా పకోడీ తిన్నాడు, ఎట్లా ఉన్నా అయిపోయిందని ముందే చెప్తాను.
అర్థం కాదు, ఎటో మెలిక పెడతావు.
బాగా పకోడీ ఇష్టం ఉండదు. తింటావా పకోడీ? తిను చూద్దాం. ముందైతే నాది అయిపోయింది చూడు, ముక్కలు అయిపోయినాయి మొత్తం, ముక్కలే లేవు. ఇంత పెద్ద గిన్నెలో ముక్కలు పెట్టిళ్ళు, అయిపోయినాయి. ఇది కూడా ఏం లేదు దీంట్లో, అసలు ముక్కలు లేదు, పేగులు అది కూడా అయిపోయినాయి ఆల్మోస్ట్. ఓకేనా? పకోడీ ఉంది, నాదే ఎక్కువ అయిపోయింది కాబట్టి నేనే గెలిచినట్టు.
పకోడీ అయిపోవాలని అన్నావు కదా బావ మరి నువ్వు.
సరే బాగుంది. మనం
అయ్యో
నా గెలుపు ఒప్పుకున్నామా? ఎవరు
అయ్యో అయ్యో అయ్యో
నా గెలుపు ఒప్పుకున్నాడు.
అన్నయ్య ఇక క్యాబేజీ పకోడీ అది నర్వస్ అయిపోయిండు. అక్కడ తలకాయ కూర అన్నయ్య తింటున్నాడు అనమాట.
కావాలనే క్యాబేజీ పకోడీ అంటే ఇవన్నీ మటన్ కర్రీ మంజులక్క చేసింది, మటన్ తలకాయ కర్రీ చేసింది, బోటి కర్రీ మంజులక్క చేసింది. నేను పకోడీ పట్టుకొచ్చిన, ఎందుకంటే బాగా పకోడీ తిన్నాడు కాబట్టి. నా పకోడీ ఇంత అయిపోయింది.
బాగా పకోడీ గింత కూడా అయిపోలే.
ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ బాగా కంప్లీట్ చేసింది కాబట్టి బాగా విన్నింగ్. అసలు యాక్చువల్లీ క్యాబేజీ పకోడీ కూడా అయిపోవాలి అని అనుకున్నాం, కానీ ఇంకా అన్నయ్య ఆల్మోస్ట్ ఎక్కువ వదిలేస్తున్నాడు కదా, ఇంకా బావ మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ చేసింది, కొంచెమే ఉన్నది. అన్నీ కంప్లీట్ చేసింది. ఇక ఏమనత్తది బావని ఏమనరాదు, ఎందుకంటే ఎక్కువ కంప్లీట్ చేసి మరీ నాకు విన్నింగ్ అని అంటాను కాబట్టి.
తింటా ఇప్పుడు, ఇది కూడా మెల్లమెల్ల తింటా.
మెల్లమెల్ల కంప్లీట్ చేస్తావు. అన్నయ్య అక్క వండిన బోటి కర్రీ బాగుందా మరి తలకాయ కర్రీ బాగుందా?
రెండు బాగానే ఉన్నాయి.
రెండు బాగానే ఉన్నాయి. చూసినావా, ఎవరికైనా నచ్చుతుంది.
లేకుంటే పొడి
భార్యలు చేసింది భర్తలకు నచ్చుతుంది, నువ్వు మాత్రమే ముక్కిరుతావు.
ఆహా, లోపల పోయినా చీపురు గడ్డ పడుతుంది. ఆ బాగా చెప్తాను.
బాగాలేదని చెప్తారా? అయ్యో
మొన్నోసారి భయపెట్టిందట, అదే లోపల మనసులో పెట్టుకొని చెప్తాను.
అయ్యో, అందుకని
అంతేనా బావ? అది అందరి దగ్గర చెప్పొద్దు అన్నావు కదా, బయట ఉన్న చెప్పుకుని ఏడ్చింది కానీ బయట చెప్పొద్దు అన్నాడు.
ఫోన్లో చెప్పిండా నీకు?
ఫోన్లో చెప్పిండు, బయట ఎక్కడ చెప్పక అన్నాడు.
ఆహా,
ఇక సరే నేను చెప్పది బావా, అయ్యో ఇప్పుడు అందరి ముందర ఏం చెప్పలే, అది
ఏం లేదు, ఏం లేదు, ఎవరికి తెలియదు, ఎవరికి చెప్పాం మేము కూడా.
ఇక ఎవరికి వద్దు.
నీకు బావ మరి నీకు ఎట్లా అనిపించింది మటన్ ఇది తలకాయ ఎట్లా ఉన్నదా?
ఓకేనా బావ? ఓకేనా? గట్టినే ఉన్నది. మంజులక్క అండకుంటేనే మంచిగుంటుంది వంటలు అనిపించింది. మంజులక్క
చికెన్ పకోడీ అయితే మంచిగా.
చికెన్ పకోడీ మంచి మస్తు చేస్తుంది మంజులక్క. చికెన్ పకోడీ ఒక్కటి మంచిగా చేస్తుంది. కానీ ఇవైతే ఇది తలకాయ కూరను బోటి అండకుంటే మంచిగుంటుంది అక్క. ఇక ఇంకోసారి ఎప్పుడు అండద్దని కోరుకుంటానా.
మరి నేను వండన్నా?
వద్దొద్దు, అంతగానో మెలకలు తిరగకు. నువ్వు అంటే వామిటింగ్ చేస్తా. ఏంటో ఇదన్నా తినా కానీ నువ్వు వండితే కథం అది.
అబ్బా మరి ఎప్పటికీ విజిల్ కుక్కర్ అంటే తింటాను కదా మంచిగా ఉన్నదని.
మంచిగా అది మెత్తగా అంటే జ్యూస్ లాగా గిలాసులు వస్తుంది తాగుతానా, ఎక్కడ తింటానా? అన్న ఒక బుక్క పెట్టుడు, ఆ జ్యూస్ తాగుడు.
దేవుడా, ఇంట్లో మసాలాలు ఇంట్లో గసాలాలు అయితే నచ్చడు, బయట నుంచి పొరుగింటి పుల్ల కూర అన్నట్టు మంచి రెస్టారెంట్లు హోటల్ నుంచి అయితే నచ్చుతాయి.
అయితే మేము నిన్న పొరుగింటి
భీమవరం భోజనాలు,
భీమవరం భోజనాలు లాస్ట్ వీడియోలో మేము బ్లాగ్లో తిన్నాం అన్నట్టు, అంటే ఇదివరకు వీడియోలో. అయితే పొరుగింటి అది చేపల కూర, పొరుగింటి చేపల పులుసు అట.
పొరుగింటి చేపల పులుసు.
అది నిజంగానే వాళ్ళకి ఫోన్ చేసినాం, అది నిజంగానే పొరుగింటి చేపల పులుసు అది ఉన్నదా లేదా అనిపించింది.
అవును. అయితే
పొరుగింటి చేపల పులుసు ఇదేందో ఏమో.
అయితే మేము ఫేస్బుక్లో ఇట్లా సెర్చ్ చేసి మరి అక్కడికి వెళ్ళి తిన్నాం అనమాట. కేబిహెచ్పి కాలనీకి వెళ్ళి భీమవరం భోజనాలు తిన్నాం. భీమవరం భోజనాలు అని చెప్పేసి ఒక నంబర్ ఉంది. ఆ నంబర్కి ఫోన్ చేస్తే నేను ఇక్కడ అడ్రస్ మారినండి, నేను ఇంకో దాంట్లోకి వెళ్ళిపోయినా, పొరిగింటి చేపల పులుసు ఉన్నది ఇప్పుడు, మీరు లొకేషన్ పెట్టుకొని రండి అని అంటే జోక్ చేస్తాను కావచ్చు, ఈ పొరిగింటి చేపల పులుసు ఏంటి వెరైటీ ఉన్నది, వీళ్ళు జోక్గా చెప్తారు ఆట పట్టిస్తారు, ఆయన వేరే ఏదో రాంగ్ నెంబర్కి పోయింది, ఆయన ఇట్లా మాట్లాడుతున్నాడు అని మేము అనుకున్నాము. కాకపోతే నిజంగానే మాకు దారిలో కనబడ్డది పొరిగింటి చేపల పులుసు అని చెప్పేసి. నిజంగా కేపీహెచ్బి కాలనీ ఆ చుట్టుపక్కల మొత్తం ఫుడ్ జంక్షన్ లాగా చాలా వెరైటీస్ దొరికే అవన్నీ ఉన్నాయన్నమాట, నాన్ వెజ్ వెరైటీస్.
ఇప్పుడైతే మేము చేసుకున్నాం ఈ నాన్ వెజ్ వెరైటీస్, రెండు రకాల నాన్ వెజ్ వెరైటీస్తోని క్యాబేజీ పకోడీ, బావనే విన్నింగ్.
వీళ్ళు ఇంతగానం చేస్తారు కదా, పిల్లగాళ్ళకి ఏమన్నా తీసుకొచ్చినట్టు ఉండాలని చెప్పి ఈ పకోడీ తీసుకొచ్చినా ఎవరు ముట్టలే. ఇంకా లాస్ట్కి మేము పెట్టుకొని తిన్నాం.
అవన్నీ అది మీరన్నా కూడా చేస్తారు కావచ్చు అని అనుకుంటే మీరు కూడా కొంచెం వెనక తీసిర్రు.
ఏడా నేను తింటా ఇప్పుడు, కథం చేస్తా చూడు ఇప్పుడు 5 నిమిషాలు.
మొత్తం కూడా చేస్తావు 2-3 నిమిషాలు సప్పరించుకుంటా అంటే నువ్వు ఇక ఏదైనా తింటావు, ఇంకా పోటీలనే తింటావు కదా ఫాస్ట్ ఫాస్ట్గా తింటారు.
తగలా తినండి ఇప్పుడు తింటా. కానీ
అది ఇంకా అంటే మా ఆయనకి కొంచెం మటన్ అంటే బాగా ఇష్టం, కాకపోతే ఇట్లా వెరైటీగా టేస్ట్ చేయాలని చెప్పేసి బోటి తలకాయ అనేది వండుకోవడం జరిగిందనమాట.
ఇదివరకు ఓడిపోయినందుకు భావన ఒక పాట పాడమన్నాం ఇదివరకు ఒకసారి. అప్పుడు చెల్లెలి పాట పాడిండు. ఏం పాట అది? ఏం పాట?
అన్నా చెల్లెల అనుబంధమా?
అన్న చెల్లెల అనుబంధం.
అనుబంధం అది జన్మ జన్మల రుణబంధం అని పాడిండు.
ఇప్పుడు వేరే పాట.
ఇప్పుడు మంజులక్క మీద పాట పాడతాడు. ఇక రాదు కావచ్చు పాట. సపడికి వెళ్ళిపోతారు ఏంది? ఒకటే సూపు చూసిండు, వెళ్ళిపోతావు బావ సపడిగా లేచి చేతులు జేబులు పెట్టుకొని సపడికి వెళ్ళిపోతావా?
పాట పాడండి, పాట పాడి ఓడిపోయినందుకు ఒక పాట, పనిష్మెంట్ పాట.
మంజులక్క మీద పాడు.
మంజుల కలంగానే ఏం గుర్తుకొస్తలేవు కావచ్చు, ఏదో ఒక పాట పాడండి అయ్యా.
నేను మొత్తం అవును అవును బావ, నాతో మాడుతావు అప్పుడప్పుడు. నాకు ఎట్లయినా అదంటే ఇష్టం. మంజుల మనసు పడితేనే నీ దాన్ని వాడతావు కదా, ఇప్పుడు అత్తలేదు, మొత్తమే గొంతు లోపల పోయింది. పాడు బావ. అది 2 గంటల దాకా మంజుల అనే పేరే అత్తలేదు బయటికి.
మంజుల కాదు.
ఇక అందరి ముందర చెప్పుడు కదా, నెక్స్ట్ వీడియో రిలీజ్ అయితే అందరూ
పెళ్ళైన నుంచి ఇప్పటికి నా పేరు పెట్టి పిలవలేడు.
అయ్యో పేరు పెట్టే వీలు లేదా బావ.
పిలవలే.
ఇప్పటి వరకు అక్కనెప్పుడు మంజుల పేరు పెట్టి విలువలేదట, అందుకనే పాట కూడా పాడదలుచుకోలేదు. సరే మీరు ఏ పాట అంటే ఆ పాట మంజులక్కకు డెడికేట్ చేయొచ్చు.
పాటలు అయితే రావు కానీ.
ఒక అక్క ఆర్గ్యుమెంట్ తర్వాత వేసిందంటే పాట వేసే రావు కానీ. బావ నువ్వు వాడు మరి, నువ్వు గెలుపు సమరంలో వాడు, ఓడిపోయిన
సీత అంటే నేనా గెలుపు సమరంలో వాడమంటే నేను గెలిచినట్టు వాడతా అయితే బాగానే ఉన్నాయి.
వాడు ఫస్ట్ నుంచి చెమటలే కారిపోతానే మొత్తం.
కానీ ఈ ఫ్యాన్లు బంద్ చేసిళ్ళు, కథలు
ఈ లైట్కు ఇంకెక్కువ చెమటలు వస్తాయి బావ.
అన్ని తలపేసిళ్ళు, లైట్ వేలు లైట్ పెట్టిల్లు ముందర.
అన్ని వెదర్లకు ఉండాలి చూడు, నాకు అసలు చెమటలు వస్తానే వస్తలేవు.
సరిపట్టు
అన్నిటికీ తట్టుకోవాలి బావ, ఒక్కోసారి కరెంటు కూడా ఉండదు.
ఇంకదే అంటారు ఫోన్ చేసి చెప్పాలి కానీ. ఇప్పుడు పాట ఏం పాట పాడాలి చెప్పు, నాకు వచ్చిన పాట నీకు తెలుసు కదా.
ఏదో ఒక
ఒక పాట నువ్వు చెప్పు.
నేను చెప్పలేక నువ్వు వాడేది, నీకు ఇష్టమైన పాట వాడు.
తినున్నా కాబట్టి నాకు ఏ పాటలు రావట్లేదు. ఇరుగా తిన్నా, చాలా ఆనందదాయకం ఇదంతా. ఇది తలకాయ కర్రీ. ఇప్పుడు వీళ్ళు తర్వాత ఏమంటారు, ఈ వీడియో తర్వాత నేను వాళ్ళని కొంచెం మెల్లగా మాట్లాడాలనుకున్నాను, ఎందుకంటే నాకు ఇంకోసారి చేసి పెట్టారు వీళ్ళు ఇంటికి వస్తే. తలకాయ కర్రీ
ఓ మంచి లెక్కకు పోయి మంచిగా ఉన్నాయి అక్క అని చెప్తావు.
అవును అవును మెల్లగా చెప్పాలనుకున్నా, కానీ ఇప్పుడు ఇంతనే నాకు అంత ఇప్పుడు
పాపం అన్ని కష్టపడి అవన్నీ వంటలు చేస్తే నువ్వు ఇట్లున్నది అట్లున్నది అని చెప్పినావు.
అని చెప్పడం అవును నాకు కొంచెం బాధాకరమైన అయినా కానీ నేను ఇక మంచిగా చెప్తా. ఇదన్నట్టు బా పాట పాడతావా?
ఇక పాట పాడదలుచుకుంటాడు.
పాటేరాని కోయిలమ్మలాగుంది.
ఇది పాట కానే కాదు, ఈ రోగం నాది కాదు, ఈ రోగం నాది కాదు.
వామ్మో, వీళ్ళని పాటలు పాడమంటే పాటలు కూని వేసేటట్టున్నారు అదనమాట. మా ఆయనకి పొట్ట ఫుల్గా తిన్న తర్వాత పాటలు అసలే గుర్తుకొస్తలేవు. లేకపోతే ఇప్పుడు వదిలిపెడితే పెద్ద సింగర్ లాగా ఒకటే పాట పాడుతూనే ఉంటాడు అనమాట.
అంటే జానపద గేయాలు వాడు అంటే నేను 2 రోజులైనా వాడతా. కాకపోతే పాట అంటారు, అదంటారు, ఇదంటారు కాబట్టి. అవునా?
ఇదండి సరదా సరదా తిండి పోటీ. ఇక్కడికి వచ్చినాక ఇట్లా వెరైటీ వెరైటీ ఐటమ్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇట్లా వీళ్ళు తిండి పోటీ పెట్టుకున్నారు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మా ఆయన విన్ అవ్వడం నాకు కొంచెం బాధ ఉంది. అన్నయ్య గెలుస్తాడు కావచ్చు అని అనుకున్నాను, ఎందుకంటే ఎప్పటికీ భావన మీద గెలుస్తాడు కదా. ఈసారి అన్నయ్య గెలవాలి గెలవాలని నేను అన్నయ్యకే సపోర్ట్ చేసిన, కానీ నా సపోర్ట్ ఎక్కడ ఫలించలేదు.
ఈజీగా ఓడిపోయాడు బావ, అవలీలో ఓడించిన.
తెలుసా లాస్ట్ అన్నము అన్నయ్య ఫస్ట్ అయిపోతుంది అయిపోతుంది. ఇంకా నువ్వు
ఈసారి నెక్స్ట్ బావతో తిండి పొడి పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా చారు పెట్టుకొని కూడా గెలుస్తా, ఈజీగా గెలుస్తా.
అప్పుడు కూడా చారుతో గెలిచినావు కదా
అప్పుడు చెప్తా. అదే కాదు, మొత్తమే చారు, మొత్తం గొర్రె గొర్రె.
చారు. ఆహా, నేను కూడా ఉంటా అప్పుడు పోటీలా. ఎప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాం చారులా.
ఓకేనా?
ఇప్పుడైతే భావన విన్నండు. వీడియోలో కొంచెం నాయిస్ అట్లా ఉంటే, అంటే కొత్త ప్లేస్లో పెట్టుకుంటాను కదా, కొంచెం నాయిస్ ఉంటే క్షమించండి. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.